నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు టాటా విస్టా VX vehicle అండి. టాప్ ఎండ్ వెహికల్ వచ్చేసి దీనికి కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, ఆడియో కంట్రోల్ వస్తుంది, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. మీకు వచ్చేసి సీట్లు కానీ టైర్లు కానీ బ్రహ్మాండంగా ఉన్నాయండి. బండి మాత్రం నాన్ యాక్సిడెంటల్ వెహికల్. కాకపోతే చిన్న చిన్నగా అక్కడక్కడ చిన్న చిన్న గీతలు ఉన్నాయి తప్ప కానీ బండి మాత్రం వైట్ కలర్ బాగుందండి. వెహికల్ వచ్చేసి మీకు లీటర్కు 20 ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. మైలేజ్లో మాత్రం సూపర్ అంటే సూపరు. మీకు వచ్చేసి దీని మీద మీకు ఆంధ్రప్రదేశ్కు నడుస్తుంది, తెలంగాణకు, రెండు రాష్ట్రాల్లో నడుస్తుంది మీకు. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి కాబట్టి తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలు నడుస్తుంది. ఒకసారి మీకు వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది మీరు చూస్తే పరిచయం అవుతుంది. రేట్ గురించి చూస్తే ఒకసారి చూడండి. టైర్లు కూడా చూసుకోవచ్చు. ఇది right side, back wiper, Vista VX ABS diesel vehicle, quarter Z చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది చూసుకోవచ్చు. సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. సీట్లు కూడా కొత్త సీట్లే చూసుకోవచ్చు. పవర్ విండో, రూపు కూడా చూసుకోవచ్చు. డోర్ కూడా చూసుకోవచ్చు. మిర్రర్ అడ్జస్ట్మెంటు, ఇక్కడైతే చిన్నగా రస్ట్ వచ్చింది చూసుకోవచ్చు. మిర్రర్ అడ్జస్ట్మెంటు, పవర్ విండోస్ చూసుకోవచ్చు. Bluetooth connect, audio control, company inbuilt music system, 5 speed manual gear. Roof కూడా చూసుకోవచ్చు. డెష్ బోర్డు కూడా చూసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి మీకు 2012-13 రిజిస్ట్రేషను, VX vehicle అండి, డీజిల్ వెహికల్. దీనికి క్వాడ్రాజెట్ ఇంజన్ వస్తుంది. క్వాడ్రాజెట్ ఇంజన్ వెహికల్, మీకు ABS brake కూడా వస్తుంది. టోటల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. వెహికల్కి వచ్చేసి ఆడియో కంట్రోల్ వస్తుంది, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, టైర్లు కూడా మంచిగానే ఉన్నాయండి. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్, మీకు లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ వస్తుంది. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా కూడా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. కేవలం 1,50,000 రూపాయలు చెప్తున్నామండి. మీరు వెహికల్ వచ్చి చూసుకొని, చూసుకున్న తర్వాత మీరు ఇంత తక్కువ రేట్లా అని చెప్పానంటే మీకు ఆల్టో కూడా రాదండి. డీజిల్ వెహికల్, ఈ విస్టా వెహికల్ అన్నది చాలా తక్కువ షార్టేజ్ ఉన్నాయండి, దొరుకుతలేవు. ఇప్పుడు విస్టా వెహికల్ అన్ని చాలామంది అడుగుతారు, విస్టాలు అసలు దొరుకుతలేవు. Vista VX vehicle, diesel vehicle, Quadrajet engine, ABS brake వస్తుంది. దీనికి వచ్చేసి ఆడియో కంట్రోల్ వస్తుంది, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. లీటర్కి వచ్చేసి మీకు 20 ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉన్నది. ఎవరైనా అడ్వాన్స్ కొట్టాలనుకుంటే కింద నంబర్లు ఇస్తామండి, వాటికి కొట్టచ్చు. వెహికల్ వచ్చేసి తక్కువ బడ్జెట్ కార్ అండి, చాలా తక్కువ బడ్జెట్ అంటే తక్కువ బడ్జెట్ కారు. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాం. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వెహికల్స్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొస్తాం. మేము అంటాం కదా 1,00,000 రూపాయల నుంచి మొదలుకొని అలాంటి వెహికల్స్ ఒక్కొక్కటి వస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి మిస్ అవుతారండి మీరు. ఎందుకంటే లైక్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకొని, ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోరు. అట్లా వస్తేనే మీకు ఇలాంటి వెహికల్స్ అనేది మీకు అప్డేట్, మా వీడియోలో అప్డేట్ కావాలంటే ఆల్ బెల్ బటన్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు తక్కువ బడ్జెట్లో అంటే తక్కువ బడ్జెట్లో ఇస్తున్నామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇది మీకు ఆంధ్రప్రదేశ్కు అయినా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. మేము ఎన్ఓసి తీసిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి 12 ఎండింగు 13 రిజిస్ట్రేషన్ VX vehicle అండి. దీనికి వచ్చేసి ABS, diesel vehicle, Quadrajet engine వస్తుంది, ఆడియో కంట్రోల్ వస్తుంది, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. బండి మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నదండి. మీరు వచ్చి ఒకసారి వెహికల్ చెక్ చేసుకొని, కావాలంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకొని, చెక్ చేసుకున్నాకనే వెహికల్ తీసుకొని. ఇంకా నా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, వాటికి కాల్ చేయండి. మా దగ్గర ఒక 30 నుంచి 40 వెహికల్ ఎప్పటికి ఉంటాయండి. 1,00,000 రూపాయల నుంచి మొదలుకొని 10 లక్షల వరకు ఎప్పటికీ వెహికల్స్ ఉంటాయండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలన్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మీ అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. ఇంకా మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.